హలో, కందిబండ నరసింహా రావు అండి నా పేరు. నేను చాలా వీడియోలు తీశాను. ఆ క్రమంలో వేరే వాళ్ళు తీస్తున్నటువంటి వీడియోలు కూడా చూశాను. చూస్తున్నప్పుడు నాకు బాధ కలిగించింది ఏమిటంటే రెండు విషయాల మీద, ఈ కొత్త రకం మనుషులు ఏ విధంగా ఉంటారు అనేటటువంటి విషయం మీద. ఒకటి, ప్రముఖ జర్నలిస్టు పింగళి దశరథ రామ్ హత్య, రెండు కోట శ్రీనివాసరావుకి జరిగినటువంటి అవమానం. కానీ ఈ రెండు ఎవరు చేశారు? ఈ అవమానం కానీ ఈ హత్య కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి చేశాడు. అతను చేశాడా లేదా అనేటటువంటి విషయం ఏమో కానీ చేశాడు అనేటటువంటిది ప్రజల్లో ప్రగాఢ నమ్మకం. కానీ తను చూస్తుండగానే, తను రైలు పోగానే మన ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మీద దాడి చేయించి, ఆ దాడి చేసిన వాళ్ళ మీద ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆయన కేసు పెట్టించలేకపోయినాడు పెట్టించలేకపోయినాడు అంత సమర్థమైనటువంటి ముఖ్యమంత్రి. అదే క్రమంలో పింగళి దశరథరాముని ఎవరు హత్య చేశారు అనేటటువంటిది కూడా నిరూపించటానికి, ఎంక్వైరీ చేయటానికి కూడా చేతగానటువంటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి. అందరూ అదే ముఖ్యమంత్రి ఎన్టీ రామారావే చేయించాడు అని అనుకుంటుంటే, నేను కాదు ఫలానా వాళ్ళు చేశారు అని ఫలానా వాళ్ళ పేర్లు పెట్టి కానీ కేసు ఇప్పటి వరకు పెట్టలే. అది పింగళి దశరథరాము హత్య ఒక పోలీస్ స్టేషన్కి ఎదురుగానే దగ్గరలోనే జరిగింది. అయినా ఇంతవరకు ఆ కేసు మూసివేశారో లేదు, మూసివేయలేదో తెలవలేదు, ఎందుకు మూసేయలేదో తెలవలేదు, దాని మీద విచారణే జరగలేదు. అటువంటి ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు ఇప్పుడు భారతరత్న బిరుదు కోసం పోరాడతానన్నాడు. ఆ ముఖ్యమంత్రి ఎవరు? తనకు మామగారు. అయితే అంత అసమర్థ ముఖ్యమంత్రి, శాంతి భద్రతల్ని కాపాడలేనటువంటి ముఖ్యమంత్రికి భారతరత్న బిరుదు. ముఖ్యమంత్రులు హత్యలు చేస్తుంటారు, ఇవి చేస్తుంటారు, ఇంకేదో చేస్తుంటారు, పాచికల మీద పాచికలు వేస్తుంటారు, ఎత్తుల మీద ఎత్తులు వేస్తుంటారు, సహజమే చేస్తుంటారని అనుకుంటే భారతరత్న పదవి ఎందుకండి ఆయనకు? ఆయన భారతరత్న ఎందుకు ఇవ్వాల్సి వస్తుందండి?
అదే విషయంలో ఇప్పుడు ఈ ప్రజలు అమాయకులు, పిచ్చివాళ్ళు, లేకపోతే కుల గజ్జి ఉన్నవాళ్ళు తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాడు ఒక నటుడి మొహం మీద ఉమ్మేశాడు అంటే, సహనటుడు మొహం మీద ఉమ్మేశాడు అంటే అతనికి ఏం సంస్కారం అంటే, ఆయన సామాజిక వర్గం కాకపోతే వాళ్ళ వాళ్ళను విమర్శించితే వాళ్ళ మీద కేసులు పెట్టరు. అటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్లకు భారతరత్న బిరుదు ఇవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారు ముసలి కన్నీరుతో చేశాడు, ఏం చేశాడు కానీ ప్రజలకు మాత్రం తెలియజేశాడు. నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ సందర్భంలో ఒకటి మనం చెప్పాలి. మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పనికిరాని వాళ్ళందరికీ భారతరత్న బిరుదు ఇప్పించలే. కారణం ఏంటంటే ఆయనకు తెలుసు ఈ దేశం పాడైపోతుంది, పనికిరాని వాళ్ళందరికీ భారతరత్న బిరుదు ఇస్తే అని ఆయనకు తెలుసు. ఇంకోటి, ఇదే సమయంలో ఆయన్ను బ్లాక్మెయిల్ చేసి నాకు మెజారిటీ ఉంది, నా ఎంపీలతోటి నువ్వు నిలబడుతున్నావు అనేటటువంటి భ్రమతో నేను ఇప్పించబోతున్నాను అని చంద్రబాబు నాయకుడు అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు నాయకుడు కానీ ప్రజలకు ఏం చేస్తున్నాడో, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ని అంతా దోచిపోయినటువంటి మనుషుల్లో ఆయన ఉన్నాడో లేదో ఒకళ్ళు చాలా తెలుసుకోండి. నేను ఉన్నాడని మాత్రం నేను అంటలే, ఉన్నాడా లేదా. ఆయన ముఖ్యమంత్రి పదవి దిగిపోగానే ఆంధ్రప్రదేశ్ వచ్చి తెలంగాణ వచ్చి కూర్చుంటాడు. కానీ ఆయనే కాదనుకోండి, ఆంధ్రాలో ఉన్న వాళ్ళంతా ఇక్కడ వచ్చి కూర్చుంటారు. అక్కడ ఒక కాలు ఇక్కడ కాలు మీద ఉంటారు. ఆ విధంగా ఇచ్చినటువంటి మనిషి, ఆ విధంగా ఉన్నటువంటి మనిషి మనకు ఎందుకు ముఖ్యమంత్రి అవుతున్నాడో అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి కానివ్వండి, తన రాజకీయ స్వార్థం కోసం మంచి విలువ కలిగినటువంటి భారతరత్న బిరుదు పనికిరాని వాళ్ళందరికీ ఇవ్వద్దు. ఆ మనిషి కులగజ్జి ఉన్నవాడు, ఒక హిందూ మతంలో చాలా అగ్రశ్రేణి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను ప్రగాఢంగా ద్వేషించే వాళ్లకు వాళ్లకు మనం భారతరత్న ఇవ్వకూడదు. ఎందుకంటే హిందూ సమాజం ఎవరైనా తప్పు చేసినా వాళ్ళకు అగ్రశ్రేణి వాళ్లకు చాలా ఉంటుంది. ఒక మనిషి నీకు వ్యతిరేకం అయితే వాళ్ళందరినీ ద్వేషిస్తూ వస్తూ వచ్చాడు. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అప్పట్లో. అటువంటి వాళ్లకు మనం భారతరత్న బిరుదు ఇవ్వకూడదని నా ఉద్దేశం.
ఇంకా ప్రజలు ఇక ముందైనా తెలుసుకోవాలి, అటువంటి వాళ్ళు మొహం మీద ఉమ్మేసినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేగా ఇక ముందుకైనా కనీసం రాకుండా ఉండాలని చూసుకోవాలని నా మనవి. తప్పకుండా చేస్తారని. ప్రజల్లో భయం వద్దు, అదే భయం లేకుండా నేను చనిపోయినా పర్వాలేదు అనుకొని పింగళి దశరథ రామ్ ఆయన పేపర్ను తీసి నడిపారు. ఆ నడిపిన క్రమంలో నా కూతురి విషయంలో రాశాడా అనేటటువంటి కోపంతో హత్య చేయించాడు అని ప్రజలు అనుకుంటున్నటువంటి సందర్భంలో ఆ విధంగా నేను చేయించలేదు, లేదు, నిరూపించలేకపోతున్నాను, నిరూపించుతాను అని చెప్పగలిగిన వాడు ముఖ్యమంత్రి అయి ఉంటే సమర్థుడై ఉండేవాడు. కానీ ఆ విధంగా చేయలేదు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అతనికి భారతరత్న బిరుదు రాకుండా నరేంద్ర మోడీ గారు చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. నా విజ్ఞప్తి.